హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు ఏంటంటే మనం రేషన్ బియ్యం తీసుకుంటూ ఉంటాం కదా నెల నెల. ఆ రేషన్ బియ్యంతో అన్నం వండుకునేటప్పుడు ఏంటంటే మనకి అన్నం కొంచెం ముద్ద అయిపోయేటట్టు, కొంచెం రైస్ ఎక్కువ పెద్దగా ఉన్నట్టు ఉంటుంది కదా. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ రేషన్ బియ్యం కూడాను సేల్ చేసేస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా కిరాణా షాప్స్ కానీ ఎవరైనా తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి సేల్ చేసేస్తుంటారు. అలా కాకుండా మనం ఇంట్లోని ఇడ్లీ రవ్వకి, ఉప్మా రవ్వకి ఇలాగా కూడా మనం యూస్ చేసుకుంటూ ఉంటాం. దోశల పిండికి కానీ, అలాగే మామూలుగా పకోడీలు, ముగ్గు పిండికి ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు, అంటే బయటికి ఇచ్చుకోకుండా. కానీ అన్నం కూడా మనం ఏంటంటే బాస్మతి రైస్ మనం బయట తీసుకుంటాం కదా, పెద్ద ప్యాకెట్లు ఒక 25 కేజీల ప్యాకెట్లు లాంటివి కానీ, లేదనుకుంటే బాస్మతి రైస్ లూజ్ అయినా సరే 50-100 రూపీస్లో ఉన్న కేజీ 50-100 రూపీస్లో ఉన్న రైస్ అనేవి మనకి సన్నంగా వస్తాయి. అన్నం కూడా ఏంటంటే ప్రతి ఒక్క మెతుకు కూడాను పలుకులుగా వచ్చి లూజ్గా వస్తుంది కదా. అలాగే మనం కోటా రైస్ని మనం బయటికి సేల్ చేసుకోకుండా ఇంట్లోనే పిల్లలు కానీ పెద్దవాళ్ళు అందరూ కూడాను ఇష్టంగా తినేలాగా మనం ఇంట్లోనే వండుకోవచ్చు. అదేంటంటే మనకి అన్నం ముద్ద అవ్వకుండా చాలా పలుకులు పలుకులుగా నీట్గా, అంటే మనకి బాస్మతి రైస్ ఎలా అయితే వస్తుందో ఆ విధంగా మనం ఈ కోటా రైస్ అనేది, రేషన్ బియ్యం అనేది మనం అన్నం వండుకుంటే కనుక నేను ఎలా వండుతాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ రైస్ అనేది రేషన్ బియ్యం అనేది మనం ఈ విధంగా వండుకుంటే కనుక మనం చక్కగా ఏదైనా ఆదివారం పూట ఎన్వి తెచ్చుకున్నా, లేదు అనుకుంటే మామూలుగా ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా సరే, ఇదేంటంటే కోటా రైస్ అని మనం ఏం చెప్పక్కర్లేదు, అంత కోటా రైస్ అని అనుకోరు ఎవరును, అంత బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా వండుకుంటే కనుక నేను ఎలా వండుతాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నేను రేషన్ బియ్యం అనేది బయటకైతే నేను ఎవరికి ఇవ్వను, అది ఇంట్లోనే మనం దోశల పిండికి నేను యూజ్ చేస్తాను. అలాగే ఏంటంటే పకోడీలు వేస్తాం కదా, దానికి యూజ్ చేస్తాను. అలాగే ముగ్గు పిండికి యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి జంతికలకు కానీ అప్పటికప్పుడు ఏమైనా స్నాక్ చేయాలనుకుంటే కనుక కొంచెం శనగపిండి, ఈ బియ్యం పిండి, ఈ రేషన్ బియ్యం ఉంటుంది కదా, ఇది వేసి నేను వేస్తూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బయటకి అక్కడికి ఇచ్చుకోకుండా మనం రైస్ వండుకోవచ్చు. అలాగే రేషన్ బియ్యంతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ ఇలాగ ఎన్ని అయినా సరే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. రైస్ కూడాను చాలా చక్కగా వస్తుంది నేను ఇప్పుడు చెప్పినట్టు చేసుకుంటే కనుక. బాస్మతి రైస్ లాగా సన్నంగా పలుకులు పలుకులుగా చాలా నీట్గా వస్తుంది రైస్ అనేది. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మాత్రం మనం రైస్ అనేది ముందుగా అయితే కడగకూడదు. మనం బిర్యానీకి కానీ లేదు అనుకుంటే మిగతా బాస్మతి రైస్ ఏంటంటే సన్నంగా ఉంటాయి కదా, ఆ రైస్ అయితే మాత్రం మనం ముందుగా కడిగి పెట్టుకుంటాము. రైస్కి అయినా సరే ఏదైనా పలావ్ చేసుకున్న బిర్యానీ లాంటివి చేసుకున్నా మనం ముందుగా కడిగి పెట్టుకుంటాం. ఇదేంటంటే ఈ రేషన్ బియ్యం అనేది త్వరగా కుక్ అయిపోయి త్వరగా ఉడికి మనకి ముద్దలా అయిపోద్ది కాబట్టి మనం ముందుగా అయితే ఈ రైస్ అనేది మనం కడిగి పెట్టకూడదు. మనం ఎంతైతే రైస్ క్వాంటిటీ తీసుకుంటున్నామో ఆ రైస్ అనేది ఒక బౌల్లోకి కానీ దేంట్లోకైనా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత అప్పుడు ఇది కడిగి అందులో ఆ రైస్లో వేసి ఆ వాటర్లో ఈ రైస్ అనేది వేసేసుకోవాలి. అయితే ఇప్పుడు ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి, బాగా మరగాలి కాబట్టి ఈ లోపు ఈ రైస్ అనేది నేను ఒక గ్లాస్, పెద్ద గ్లాస్తో ఒక రైస్ అనేది తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేస్తాను. బాగా మరిగిన తర్వాత ఇందులో వేసేయడమే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వాటర్ మరుగుతుంది కదా, మరిగేటప్పుడే కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటే కనుక, కొంచెం హాఫ్ స్పూన్ అయినా పర్వాలేదు, ఫుల్ అయినా కొంచెం వేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకొని, కొంచెం వేసాను కదా, అంటే కొంచెం అంటే ఒక్క స్పూను లేదా హాఫ్ స్పూన్ అయినా పర్వాలేదు, ఒక 2-3 డ్రాప్స్ అయినా పర్వాలేదు. చూసుకొని మనం ఆయిల్ అనేది ఆ వాటర్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఎందుకు నేను ఆయిల్ వేసాను అంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా ముద్ద అయిపోకుండా లూజ్గా బాస్మతి రైస్ లాగా రావడం కోసం నేను చిన్న ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇంకా టేస్ట్ కోసం మనం చిన్న సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మనం ఆ ఆయిల్ అనేది చిన్నది, అంటే మనకి వంటకి యూస్ చేస్తాం కదా ఆయిల్, ఆ ఆయిల్ అనేది చిన్నదైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఆయిల్తో పాటు వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత అప్పుడు ఈ రైస్ అనేది కడిగి అప్పుడు అందులో ఆ రైస్ అనేది వేసుకోవాలి. ఈలోపు అది మరగనిద్దాం. మరిగిన తర్వాత ఈ రైస్ అనేది వేద్దాం అందులో. మనం కొంచెం రైస్, ఎంత రైస్ తీసుకున్నా సరే దానికి ఎక్కువగా నీళ్ళు ఉండాలి, వాటర్ ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మనకి రైస్ అనేది ముద్ద అవ్వకుండా ఉంటుంది. మనకి వాటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా రైస్ మనకి దగ్గరకు అంటుకోకుండా లూజ్గా పలుకులు పలుకులుగా చక్కగా బాస్మతి రైస్ లాగా నీట్గా వస్తుంది రైస్.
బాగా మరిగిన తర్వాత, అంటే వాటర్ బాగా మరిగిన తర్వాతే రైస్ వేసుకోవాలి. ఈ రైస్ అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకున్నాం. కొంచెం అంటే మరి ఎక్కువగా వేసేకండి, మొత్తం ఒక ముందుగా చెప్పినట్టు ఒక 2-3 డ్రాప్స్ అయినా పర్వాలేదు, హాఫ్ స్పూన్ అయినా పర్వాలేదు. అది అలా చూసుకొని వేసుకొని, అది కూడా వాటర్ బాగా మరిగిన తర్వాత, మరుగుతుండగానే మనం ఆయిల్ అనేది చిన్నది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వాటర్ మరిగేటప్పుడు ఏంటంటే ఆయిల్ కూడా దానికి లాగి బాగా మరుగుతుంది అన్నమాట. అప్పుడు మనకి రైస్ చేసేటప్పుడు ఏంటంటే చక్కగా ఈ మరిగిన వాటర్ అలాగే ఆయిల్ కూడా దీనికి బాగా పట్టి నీట్గా వస్తుంది రైస్. ఇదేంటంటే మనం ఒకేసారి కడిగి రైస్ మనం కడిగి వండుకోవడం వల్ల ఏంటంటే ముద్ద అయిపోతుంటుంది రైస్. ఎందుకంటే ముందుగానే రేషన్ బియ్యం అనేది కొంచెం బియ్యం పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి త్వరగా ముద్ద అయిపోయి దగ్గరగా అయిపోతుంటుంది. అలా కాకుండా ఈ విధంగా ముందు మనం వాటర్ బాగా మరిగించుకొని వేసుకుంటే కనుక రైస్ పాడవకుండా చక్కగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇలా మరిగించి వేసుకోవడం వల్ల మనకి క్లైమేట్ ఎలా ఉన్నా సరే ఒక 2 పూటలు 3 పూటలు అలా అయినా సరే మనకి రైస్ అనేది పాడవకుండా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. అంటే మనకి కోటా రైస్ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, బయటకి ఇచ్చేస్తూ ఉంటారు. లేదు అనుకుంటే పిల్లలు తినడానికి కూడా ఇష్టపడరు, ఎక్కువగా తినడానికి కూడా ఇష్టపడరు. అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ సన్న బియ్యంకి అలవాటు పడిన వాళ్ళు ఏంటంటే, ఈ బాస్మతి రైస్ వాటికి అలవాటు పడిన వాళ్ళు ఏంటంటే ఈ కోటా రైస్ తినమన్నా తినరు. ఎందుకంటే పెద్ద పెద్ద రైస్ చూడగానే కొంచెం ఇష్టంగా ఉండదు కాబట్టి చాలామంది వరకు తినరు, బయటకు ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ విధంగా వాళ్ళకి నచ్చేలాగా మనం ఇలా వండితే కనుక మనకి రైస్ అనేది మద్దవకుండా చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. మనకి వాటర్ ఎక్కువ వేసి ఉడికించుకోవడం వల్ల ఏంటంటే అన్నం అనేది కొంచెం లూజ్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క రైస్ కూడాను ఇందులో చాలా విడిగా లూజ్గా బాగా మరిగి నీళ్ళు బాగా బాగా ఉడికి మెతుకు మెతుకు కూడాను చాలా నీట్గా వస్తుంది. చూడండి, రైస్ ఉడికిపోయిందండి. అంటే ఫుల్గా ఉడకనివ్వకూడదు, మరీ ఎక్కువగా ఉడికినా మనకి రైస్ ఫస్ట్ చెప్పినట్టు రైస్ మొత్తం దగ్గరికి అయిపోయి ముద్ద అయిపోద్ది. అలా కాకుండా కొంచెం ఒక 75% అలా ఉడికేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇప్పుడు వార్చేస్తున్నాను. అంటే మామూలుగా ప్లేట్ పెట్టైనా వార్చుకోవచ్చు, లేదనుకుంటే ఇలాంటి కన్నాలు జల్లెడ లాంటిది ఉంటే కనుక ఇందులోనైనా ఇలా వేసేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూస్తున్నారండి, చూడండి ఇది చూడండి ఇక్కడ రైస్ మొత్తం ఇలా వేసేసాను కదా. ఇలా వేసేసిన తర్వాత రైస్ ఎంత బాగా కనిపిస్తుందో. రైస్ ఇలా వేసేసుకున్న తర్వాత పైన కొంచెం చల్లగా ఉన్న వాటర్ వేసేసుకోవాలి. అలా అయితే కనుక మనకి రైస్ దగ్గర పడకుండా లూజ్గా వస్తుంది. రైస్ చూసారు కదా ఎంత పొడి పొడిగా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వండితే గనక, అంటే ఈ విధంగా మనం నీళ్ళు బాగా మరిగించుకొని చిన్న ఆయిల్ వేసేసుకొని ఇలా రైస్ పలుకు మీద ఉంటున్నప్పుడే మనం వార్చుకుంటే గనక చక్కగా చూడండి రైస్ ఎంత పొడి పొడిగా భలే వచ్చిందో. ఇప్పుడు ఇంకా దీన్ని ఏంటంటే బాగా చల్లార్చుకుంటే కనుక ఇంకా పొడి పొడిలాడుతుంది, పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా వండి పెట్టండి. రేషన్ బియ్యం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ రైస్ చూడండి, మీకు చూపిస్తున్నాను. రైస్ చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా అంటే మనం నేను చూపించినట్టుగా ఇలా వండితే కనుక మనకి రైస్ పెద్దగా కనిపించదు, సన్నంగా కనిపించి ఎవరైనా సరే ఇష్టంగా తినేలా ఉంటుంది. పొడి పొడిగా భలే వస్తుంది రైసు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇగో చూడండి, చూపిస్తున్నాను కదా, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇలా అయితే అన్నం అస్సలు ముద్దవ్వదు, చాలా బాగా వస్తుంది.
ఇలా ఒకసారి చేసి చూడండి, రైస్ చాలా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఏంటంటే కోటా రైస్ అనేది ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళైతే మాత్రం ఇష్టంగా తింటారు. మనం కూడా బయటకు ఇచ్చుకోకుండా చక్కగా ఇంట్లోనే మనం పకోడీలకు కానీ, బజ్జీలకు కానీ, అలాగే ఏవైనా దోశల పిండికి కానీ, అన్ని ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అన్నీ వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు. అలాగే రైస్ కూడా ఈ విధంగా వండుకుంటే కనుక మనకి రేషన్ బియ్యం అనేది వృధా కాకుండా ఉంటుంది, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.